ఈ అవంతిని ఒక జాతీయ స్థాయి ఇన్స్టిట్యూట్గా దీన్ని తీర్చిదిద్దాలని మా ఉద్దేశం. రాబోయే రోజుల్లో దీన్ని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి కూడా తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం. తప్పనిసరిగా మీ అందరి సహకారంతో మరి దీన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజున ఒక two days national tech fest కూడా పెట్టడం జరిగింది. దీంట్లో చాలామంది అధ్యాపకులు ఎన్ఐటి నుంచి, వరంగల్ నుంచి, మరి ట్రిపుల్ IT నుంచి, ఐఐటి నుంచి అందరూ కూడా రావడం జరిగింది. మరి అన్ని డిపార్ట్మెంట్స్, సిఎస్సి కానీ, ఈసీ కానీ, ట్రిపుల్ ఈ కానీ, మెకానికల్ కానీ, వారందరూ కూడా వచ్చి నేరుగా మన అవంతి కాలేజీ విద్యార్థులకి వాళ్ళ ఉన్నటువంటి అడ్వాన్స్డ్ స్కిల్స్ కానీ, సబ్జెక్ట్ కానీ టీచ్ చేయడం జరుగుతుంది. అలాగే పిల్లలకు కూడా యాక్టివిటీస్ కూడా పెట్టడం జరిగింది. ఒక ప్రాజెక్ట్ ఎక్స్పో కానీ, ఇరవై ఇరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి కూడా వేరే కాలేజ్ విద్యార్థులు కూడా వచ్చారు ఈ రెండు రోజుల టెక్ ఫెస్ట్లో. సో విద్య ఒక పక్కనేమో ఈ జాతీయ స్థాయి అధ్యాపకులను తీసుకొచ్చి వాళ్ళకి నాణ్యమైనటువంటి ఆ విద్యను అందించడం, వాళ్ళ స్కిల్స్ని వీళ్ళకి ఇన్స్పైరింగ్గా తెలియజేయటం.
ఈ టెక్నికల్ ఫెస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలకి క్లాస్ రూమ్లో కాకుండా class room outside the class room కూడా ఎక్స్పర్ట్స్తో నాలెడ్జ్ షేర్ చేసే అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా ఈ టెక్నికల్ ఫీల్డ్లో లేటెస్ట్ డెవలప్మెంట్స్, ఎందుకంటే కొన్ని టెక్నాలజీస్ చాలా ఫాస్ట్ చేంజ్ అవుతాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ టెక్నాలజీ అనుకోండి, ఫైవ్ జీ, సిక్స్ జీ, ఇవన్నీ క్లాస్ రూమ్లో మనం కరికులం కన్నా కన్నా ఎక్కువ చెప్పాలన్నమాట పిల్లలకి.